వెళ్ళకుండా వెళ్ళండి. టైం ఎంత అయింది? టైం ఎంత అయింది? వెళ్ళండి. ఏమ్మా ఏంటి ఇప్పటిదాకా? వెళ్ళండి వెళ్ళండి. టైం ఎంత అయింది? పదకొండు అవుతుంటే. అబ్బాయి వెళ్ళు, తీయాలి. ఏమ్మా ఆటో తీ. స్టార్ట్ అవుతలేదా? తీ బండి తీ. ముయ్యరా మీరు. టైం ఎంత అయింది? షాప్ క్లోజ్ చేయి. బండి ఎవరే అబ్బాయి? తీ బండి. ఈ టైంతో పన్నెండు అయ్యా మీకు? ఈ టైంతో పన్నెండు మీకు? తీ బండి. ఏయ్ తీ, అయిందా పన్నెండు మీకు? ఏమ్మా ఓయ్ క్లోజ్ చేయి. ఇలాంటి ఆటో ఇటు ఇక్కడ పెట్టి కూర్చున్నారు. ఈ టైంతో పన్నెండు మీకు ఇక్కడ. ఏ అందరూ ఎక్కించు, జీప్ తీసిరా, అందరూ తీసిరా. ఇట్రా, ఏయ్ ఇట్రా, దగ్గర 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 దగ్గర.
ఏంటి మేము ఆ తాలూకు కాదండి, మేము ఆ తాలూకు కాదండి.
ఈ టైం దగ్గర ఏం చేస్తున్నారు మరి మీరు? బండి ఎవరిది? మీది కాదా? బండి సీజ్ చేసే అబ్బాయి, బండి సీజ్ చేసేయి, బండి సీజ్ చేసేయండి.
Sir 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 sir
two town station రమ్మని ఒకసారి. మీరేంటి అబ్బాయి మీరు? వెళ్ళండి. ఏ బాబు, ఏ ఏంటి పని మీకు ఇప్పుడు? ఏంటి ఏ ఏంటి పని ఏంటి? ఏం ఆడుతున్నావు నువ్వు?
Free fire sir.
Night పూట గేమ్లు ఏంటి నీకు?
లేదు సార్, ఇంటికి వెళ్ళిపోతాను. ఇప్పుడే షాప్ అయింది సార్ నాది.
టైం ఎంత అయింది? పన్నెండున్నర అయింది టైము.
స్టర్లైట్లో చేస్తాను నేను.
పన్నెండున్నరకి నువ్వు గేమ్లు ఆడుకుంటున్నావు.
లేదు, మా ఆవిడ ఉంది సార్.
ఎవరు?
మా ఆవిడ కూడా ఉంది సార్, వెళ్ళిపోతాను.
మీ ఆవిడ ఉంటే త్వరగా వెళ్ళిపోవాలి కదయ్యా, పది గంటలకల్లా. పన్నెండున్నర ఇక్కడే ఉంటే ఆవిడ ఎదురు చూస్తుంది కదా నీకోసం.
వెళ్ళిపోతాను.
ఇక్కడేం ఫ్రీ ఫైర్లు వచ్చినాయి నీకు. పన్నెండున్నర దాకా ఫ్రీ ఫైర్లు ఆడుతున్నావు. వెళ్ళు. ఏం చేస్తున్నారు? మీరు పట్టుకో అబ్బాయి, ఏం చేస్తున్నారు? ఓపెన్ డ్రింక్ అబ్బాయి, ఓపెన్ డ్రింకింగ్. ఒకసారి మన వాళ్ళని బీటోళ్ళు రమ్మనమ్మా, బీటోళ్ళు రమ్మను. తీ గ్లాస్ తీ, ఇటు తిరిగి పోయి. ఏ నిద్ర పడతలేదా? నిద్ర పడతలేదా? టైం పన్నెండున్నర అవుతుంది, ఇంకేం చేస్తున్నావు అబ్బాయి? ఎలా వెళ్ళు లోపలికి వెళ్ళు, వెళ్ళు లోపలికి వెళ్ళు. ఏ ఏం చేస్తున్నారు మీరు? ఏంటి
ఇదే సార్, ఏం లేదు, ఇల్లు పక్క ఇదే సార్.
మరి వెళ్ళిపోండి. ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు?
వెళ్ళిపోతుంది. మా తమ్ముడు ఏదో ఫోన్ మర్చిపోయాడంటే వచ్చాడు, పంపించాడు.
వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళిపోవాలి.
ఇంటి లోపలికి వెళ్ళి వెళ్తా నువ్వు వెళ్ళు.
టైం పన్నెండు దాటింది కదండి, ఇప్పుడు ఏం చేస్తున్నారు? వెళ్ళండి లోపలికి వెళ్ళండి.
ఏం చేస్తారండి ఇప్పుడు దాకా? వెయిట్ చేయండి, రోడ్ల మీద వెయిట్ చేసింది, పన్నెండు దాటింది. ఏ బాబాయ్ వెళ్ళు. దొరికారు ఫ్యామిలీ అనుకుంటుంది.